భీకరమైన ఆకారంతో త్రివిక్రమ రూపంతో ఎర్రజెండా పూనుకొని అడుగులు వేస్తున్న ఈ భారీ ఆకారాన్ని ఈ భారీ ఆకారం దేన్ని సూచిస్తుంది? ఈ భారీ ఈ మహాకాయుడు ఏ వైపు అడుగులు వేస్తున్నాడు? ఈ చిత్రము, ఈ తైలవర్ణ చిత్రము ఏ చారిత్రక ఘటనకి ప్రతీకగా మనం చెప్పుకోవాలి? చేతిలో ఎర్రజెండా పట్టుకుని ముందుకు అడుగులు వేస్తున్న ఈ భీకరమైన ఆకారము ఎవరికి ప్రతినిధి? త్రివిక్రమ రూపంతో ఈ భీకరమ ఆకారం, త్రివిక్రమ రూపంతో ఉన్న ఈ భీకర ఆకారము ఎటువైపు అడుగులు వేస్తుంది? ఈ భీకర ఆకారం ముందున్న ఆ రాజప్రసాదము ఎక్కడిది? ఏ రాజప్రసాదాన్ని నేలమట్టం చేసేందుకు ఆ భీకర ఆకారం పోతుంది? ఈ త్రివిక్రమ రూపాన్ని అనుసరిస్తున్న ఆ జనసమూహము ఎవరిని సూచిస్తుంది? చరిత్ర ప్రసిద్ధికెక్కిన ఈ తైలవర్ణ చిత్రాన్ని Bolshevik అంటారు. Bolshevik తైలవర్ణ చిత్రం ఇది. చరిత్ర ప్రసిద్ధి పొందిన ఈ తైలవర్ణ చిత్రము Bolshevik చిత్రం. ఇరవయో శతాబ్దంలో ఒక ప్రముఖ చారిత్రక ఘటన రష్యాలో సంభవించిన Bolshevik విప్లవం. లెనిన్ నాయకత్వంలో లెనిన్ నాయకత్వంలో కార్మిక కర్షక వర్గాలకు చెందిన ప్రజలు చేసి జార్ నిరంకుశ ప్రభుత్వాన్ని తొలగించి పంతొమ్మిది వందల పదిహేడులో లెనిన్ నాయకత్వంలో బోల్షెవిక్లు రష్యాలో అధికారంలోనికి వస్తారు అధికారంలోకి వచ్చారు. ఇది ప్రధానంగా పంతొమ్మిది వందల పదిహేడు మార్చి నెలలో మార్చి ఎనిమిదవ తేదీ భారీ ఎత్తున కార్మిక కర్షక పక్షము రష్యాలోని జార్ చక్రవర్తుల రాజప్రసాదము పీటర్ సెయింట్ పీటర్స్బర్గ్లోని రా జార్ చక్రవర్తుల రాజప్రసాదంపై దండవే దండెత్తి జార్ చక్రవర్తిని అధికారంలోంచి తొలగిస్తారు. ఈ చారిత్రక ఘటనను రష్యా దేశానికి చెందిన కళాకారుడు కోస్తదో Bolshevik పేరుతో ఈ తైలవర్ణ చిత్రంలో ఒక ప్రతీకాత్మకంగా మనకు చూపిస్తారు. Bolshevik విప్లవాన్ని మన కళ్ళ ముందు ఉంచే ఒక ఐకానిక్ పెయింటింగ్ ఈ ఐకానిక్ పెయింటింగ్ ఈ Bolshevik తైలవర్ణ చిత్రం. విప్లవానికి ముందు జార్ చక్రవర్తులు విశాల సామ్రాజ్యానికి అధిపతులు. జార్ చక్రవర్తుల సామ్రాజ్యము ఐరోపా, ఆసియా ఖండంలో సువిశాల సువిశాల ప్రాంతంలో విస్తరించి ఉండేది. జార్ చక్రవర్తులు నిరంకుశ ప్రభువులు. వీరు ప్రజల పట్ల కఠినంగా వ్యవహరించేవారు. మొదటి ప్రపంచ యుద్ధంలో జర్మనీకి వ్యతిరేకంగా యుద్ధంలో పాల్గొన్న జారిస్టు రష్యా అనేక ఎదురు దెబ్బలు తినింది. యుద్ధంలో లక్షలాది మంది రష్యన్ సైనికులు మరణించారు. ఒకవైపున పేదరికము, ఆకలి, లక్షలాది మంది రష్యన్ సైనికులు మరణించడం జార్ చక్రవర్తి పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజల్లో తీవ్ర పెద్ద ఎత్తున తిరుగుబాటు మొదలైంది. ఈ తిరుగుబాటు కార ముఖ్యంగా పంతొమ్మిది వందల పదిహేడు మార్చి ఎనిమిదవ తేదీన పెద్ద మొత్తంలో కార్మికులు, కర్షకులు సెయింట్ పీటర్స్బర్గ్లోని జార్ చక్రవర్తి రాజప్రాసాదమును చుట్టుముట్టారు.
గత్యంతరం లే లేని పరిస్థితుల్లో జార్ చక్రవర్తి, చివరి జార్ చక్రవర్తి అయిన రెండవ నికోలస్ తన పది తన పదవిని, అధికారాన్ని వదులుకోవడం జరుగుతుంది. ఆ తదనంతరం జరిగిన పరిణామాల్లో పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్లో లెనిన్ నాయకత్వంలో బోల్షెవిక్కులు రష్యాలో అధికారంలోనికి రావడం జరుగుతుంది. లెనిన్ నాయకత్వంలో కార్మిక కర్షక వర్గానికి చెందిన బోల్షెవిక్కులు అధికారంలోకి రావడం జరుగుతుంది. విధంగా ఇరవై శతాబ్దంలో జరిగిన ఒక ప్రముఖ చారిత్రక ఘటనకు ప్రతీకగా ఉండే చిత్రమే ఈ బోల్షెవిక్ చిత్రం. ఇరవై శతాబ్దపు చరిత్ర గతిని మార్చిన ప్రముఖ చారిత్రక ఘటనలలో ఈ బోల్షెవిక్ విప్లవం ఒకటి. అప్పటి వరకు నిర్లక్ష్యం చేయబడి జార్ పరిపాలనలో అణిచివేయబడిన వర్గాలన్నీ ఏకతాటిగా తిరుగుబాటు చేసి చేసి జార్ చక్రవర్తిని అధికారంలోంచి తొలగించారు. ఆ విప్లవోద్యమకారులకు ప్రతినిధిగా కనిపించే చిత్రమే ఈ బోల్షెవిక్ చిత్రం.